హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోరింటా పెట్టుకున్నాను నేను. అంటులు తోముతాను కదా, పోయింది. పెట్టినప్పుడు ఎర్రగా ఉంది, బాగుంది, లైట్గా అయిపోయింది, నా డ్రెస్ కలర్లో ఉంది. ఇప్పుడేనండి పని నుంచి వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కూర అయితే లేదు, ఉట్టి అన్నం అయితే ఉంది. ఏం కూర చేయాలో అర్థం కావట్లేదు అన్నమాట. చూద్దాం ఫ్రిడ్జ్లో ఏమైనా ఉన్నాయేమో. ఫ్రిడ్జ్లో కూడా ఎతకాలి ఇప్పుడు నేను, ఏమైనా ఉన్నాయేమో. మంచిగా అయిపోయినాయా? ఉన్నాయిలే. కరెంట్ లేదా? అందుకే అలా మా అపార్ట్మెంట్లో జనరేటర్ ఆడుతుంది. మా ఇంట్లో కరెంటు పోయింది అనుకుంటున్నాను నేను. మా ఇంట్లో కదా నీళ్ళల్లో కరెంటు పోయింది. నిన్న వెళ్ళి టమాటాలు పచ్చిమిరకాయలు అవి తెచ్చానండి. పచ్చిమిరకాయ పచ్చడి చేయాలో లేకపోతే టమాటా ఇగురు పెట్టాలో ఏమో తెలియదు, ఏదో ఒకటి చెయ్యాలి ఇప్పుడు. మా ఇంట్లో వాళ్ళు ఎండు చేపలు ఉన్నాయి, ఎండు చేపలు వేసి వండు అంటున్నారు. నేను ఇంతవరకు చూడలే, అయిపోయినాయి అనుకుంటున్నాను నేను కూడా. ఎండు చేపలు ఉన్నాయి వేసి వండు, టమాటా పచ్చడి ఎందుకు, ఎండు చేపలు చూడు డబ్బాల్లో ఉన్నాయి అని చెబుతున్నారు. నేను ఎప్పుడు అయిపోయినాయి అనుకున్నా. ఇది ఈ డబ్బా తీసి చూసాను అనమాట. అయిపోయినాయి కావాలి, ఇంకా వాటర్ వెళ్ళి ఎండు చేపలు తెచ్చుకుందాం, కొనుక్కొచ్చుకుందాం అనుకుంటున్నాను నేను ఇంకా. అంటే ఇక ఉన్నాయి. హాయ్, కరెంట్ వచ్చింది, కరెంట్ వచ్చింది. నేను ఇంకా అయిపోయినాయి అనుకుంటున్నాను కదా అబ్బాయి.
ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు వస్తాయి ఇంకా.
రెండు సార్లు కొత్త ఇక.
మధ్యాహ్నం ఉండే వాళ్ళు ఆపేస్తే ఇంకా
అదేలే, నేనైతే అయిపోయినాయి అనుకున్నానండి.
అయిపోయింది.
అయిపోయినాయి అనుకొని నేను
మంచి ఆపేసి
నిజంగా అయిపోయినాయి అనుకున్నా. పర్లేదులే, ఊపిరి పోసినాయి కూర, ఎండు చేపలు ఊపిరి పోసినాయి నాకు.
రాత్రి కూర చేస్తా కూర చేస్తా ఇంట్లో నన్ను
అవునా, నాకేం తెలుసు, చెప్పినా నేను వండేదాన్ని కావాలి. ఆ ఇంకేముందిలే పప్పు వేసుకొని అవి చేసుకొని తిన్నాంలే అని చెప్పి ఇంక నేను కూడా మెలకుండా
పప్పు అయిపోయింది, అయిపోయింది. పప్పు అయిపోయింది.
చెప్పొద్దా, నేను ఉట్టి డబ్బా చూసి అయిపోయినాయి కావాలనుకుంటున్నాను నేను. ఎండు చేపలు కూడా అయిపోయినాయి. మొన్న వెళ్ళాను వాడరేవు. నేను ఇట్లా సాల్ట్ వేసి నానబెడతాను ఎండు చేపని, తొందరగా నీసు నీరు పోద్ది అన్నమాట.
కూర ఏం చేయబాను పప్పు చారు కింద అయిపోయింది.
నీళ్ళు పట్టుకొస్తాను.
అయ్యో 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 అయ్యయ్యో, పచ్చిమిరకాయల పచ్చడి కానీ టమాటా ఇగురు కానీ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వండుకొని తినాలి మాట. నేను కూరలేదు నాకు కూడా అన్నం తినటానికి. వాస్తవానికి అసలు నేను చేపలు లేవు అనుకుంటున్నానండి, లేకపోతే రాత్రి వండేదానమాట. మూడు టమాటాలు వేసాను, నాలుగు పచ్చిమిరకాయలు సరిపోతాయిలే, రెండు ఉల్లిపాయలు మట అండి. చేపలు ఉప్పేసి నానబెట్టాను, ఇవి బాగా నానబెట్టాలి. ముందు పచ్చిమిరకాయలు కట్ చేస్తాను. అదే అంటారు చూడు గుడ్డోళ్ళలాగా ఇంట్లో కూరగాయలు పెట్టి, కూరగాయలు అయితే తెచ్చానులే నిన్న. ఈ పచ్చిమిరకాయలు ఇవన్నీ పచ్చడి చేద్దాంలే, ఇంక చేసేదా ఉంది. ఇవాళ కూడా టమాటా పచ్చడి అనుకుంటా ఉన్నాను అనమాట. చేసేదేముందిలే తప్పదు అనుకుంటా పచ్చడి చేద్దాం అనుకున్నాను. దేవుడు దేవాలు ఎండు చేపలు డబ్బాలు కాసిన దొరికినాయి, అవి వండేస్తా. నానబెట్టేసానులే ఆల్రెడీ. దేంట్లో అయినా పచ్చిమిరకాయ, టమాటా, ఉల్లిపాయ లేకపోతే అసలు కూరలే బాగోవండి నాకు తెలిసి. అంతే. ఈ ఈ మటుకు మెయిన్ మాట. ఆంధ్ర గోంగూర ఆంధ్ర మాత ఎట్టంటారు, ప్రతి కూరగాయలు ప్రతి కూరలోకి పచ్చిమిరకాయ, టమాటా, ఈ ఉల్లిపాయ లేనిదే పొద్దు ఎక్కదో పొద్దు గొడవదు అది. అందుకని ఎప్పటికైనా ఇంట్లో టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ ఉంటే ఏ కూరైనా వండుకోవచ్చు అన్నమాట. నాకు ఇది జ్ఞానోదయం అయింది. సీతమ్మ చెట్టు కింద జ్ఞానోదయం చేసుకొని వచ్చాను అనమాట నేను ఇప్పుడే. ఇప్పుడు అసలు టమాటా ఇగురు చేసి తినలేక తినలేక తినేదాన్ని ఇప్పుడు నేనైతే నాకు తెలిసి. పచ్చిమిరకాయలు టమాటాలు కోసాను, ఇంక చేపలు కడుక్కొచ్చుకుంటాను. చేపలు కడుక్కొస్తాను.
ఇదిగోండి బాగా కడిగేసాను, తెల్లగా కడిగేసేసా చూడండి, పిసికి పడేసా బాగా. కొంచెం కరివేపాకు. నేనైతే నూనె ఎక్కువ వేస్తా, నా కన్ను అసలు పెద్దది అది మాట. ఒకటి ఏడు చెప్పకుని పడితే టమాటా ఇగురో టమాటా పచ్చడి నూరేదాన్ని, ఇప్పుడు శనిగిపోయేది. అది మాట సంగతి. టమాటా పచ్చడి కానీ టమాటా ఇగురు కానీ వేసేదాన్ని మా ఆయన కానీ చెప్పుకున్నాడు ఎండు చేపలు ఉండేవి. ఇవి వేగనిద్దండి. ఏ కూరకైనా ఉల్లిపాయకి మటుకు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోద్ది. ఉల్లిపాయకి సాల్టే కరెక్ట్, టమాటాకి కూడా సాల్ట్, ప్రతి కూరగాయకి సాల్ట్ వేస్తే తొందరగా మెత్తబడిపోద్ది మాట. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోద్ది నూనెలో చూస్తానండి, తొందరగా పని అయిపోద్ది ఇది. ఇలా చేసుకుంటే పని తొందరగా అయిపోద్ది అన్నమాట. నాకు తెలిసి నేను కడిగి పెట్టిన చేపలు వేసుకుంటా దీంట్లో. ఇవి కూడా నూనెలోకి వేగిందంటే ఎంత బాగుంటుంది, చేప గట్టిగా ఉంటుంది అన్నమాట. నూనెలో వేపుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ఎండు చేప వేగితే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఈ లోపల ఇదిగోండి టమాటాలు కట్ చేశాను నేను. కూర ఉడికిందో లేదో చూసుకుందాం. కూర కాదు వేసిన ఏగినాయా లేదా.
పచ్చిమిరకాయ టమాటా చేప అయితే వేగిందండి. కొద్దిగా పసుపు వేసుకుందాం, తగినంత పసుపు, కొంచెం కారం. నేనైతే ఎక్కువ ఎక్కువ వేసేసేస్తా, తక్కువ అంటే అసలు తగ్గను నేను. కారం పసుపు, కారం ఎక్కువ వేస్తా, ఇవన్నీ కాదు. ఇంకంతే కొంచెం సాల్ట్ వేద్దాం. అమ్మయ్య, టమాటా ముక్కలు వేసేసుకుందాం దీంట్లో. ఓకేనా? ఇప్పుడు తిప్పుకుందాం. ఇదంతా కొంచెం మగ్గాలండి. కొంచెం మగ్గితే ఇంకప్పుడు పులుసు పోసుకుంటా నేను. ఐదు గంటలకు వెళ్తే, తెల్లారి గట్ల ఐదు గంటలకు వెళ్తే రెండింటికి ఇంటికి వచ్చా. రెండింటికి వచ్చి అన్నం తిందామని అన్నం చూస్తే అన్నం అయితే ఉంది కానీ కూర లేదు, ఏమీ లేదు. టమాటా ఎగురేసుకుందాంలే అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఇంక ఈ లోపల మా ఆయన శుభ్రంగా తినేసి టమాటా కూర ఎందుకు మా ఎండు చేపలు ఉన్నాయిగా, ఎండు చేపలు అప్పుడు నేను చూశానండి, ఎండు చేపలు ఉన్నాయి డబ్బా తీసి కూడా చూశాను, లేవు అనుకొని ఆడ పడేసాను అనమాట. ఏమండి మాకు ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ఇబ్బందులు ఆ దేవుడు మాకు ఎప్పుడు తీరుస్తాడు? ఇంకొకటిలే దేవుడిని అనకూడదు, మనిషి జీవితానికి కష్టం ఉంటేనే ముందుకు వెళ్తాడు. కష్టం లేకపోతే డబ్బు ఎక్కువ ఉన్నా కానీ కూడా కాలు చేయి ఆడదు. మనీ ఎక్కువ ఉన్నా కానీ కాలు చేయి ఆడదు. అనేక రోగాలు, ఆ రోగాలకి లక్షలు లక్షలు పోతారు. మేమే బెస్ట్ అండి. ఏ పూటకు ఆ పూటకి చక్కగా తెచ్చుకొని హ్యాపీగా తిని సమృద్ధిగా సంతోషంగా ఉంటాం. కాదేంటంటే ఎదగలేమన్నమాట, మెట్టుకు మెట్టుకు ఎక్కలేమనే కానీ ఇంకంతా బాగానే ఉంటుంది మాకు. అది మాట కూర ఉడికిందో లేదో చూడాలి. ఇప్పుడు ఆకలి దంచి కొడుతుంది. కూర మగ్గిందో లేదో చూసుకుందాము. కనిపిస్తుందా మీకు కూర? బాగుంది, మగ్గింది. టమాటా కూడా శుభ్రంగా మగ్గిపోయింది అన్నమాట. ఈ కలిపి పెట్టిన పులుసు పోసేసుకుంటా, ఇంకూర ఉడికిపోద్ది.
పులుసు అయితే కరెక్ట్గా కలిపి పెట్టుకున్నానండి ముందుగానే, ఎందుకంటే ఒక ఒక ఐడియాతో కలిపి పెట్టేసుకుంటే ఇంకా అది పోసేసుకుంటే సరిపోద్ది. కొంచెం మంట పెట్టుకుందాం, తొందరగా ఉడికితే ఆకలి ఆకలి అబ్బా ఆకలి. టైం మూడయింది ఇప్పుడు. సరేనండి, పులుసు అయితే పోసేసాను, కనిపిస్తుంది కదా, పులుసు అయితే పోసేసాను. ఇంకా కూర ఉడకనిద్దాము. ఒక అరగంట పట్టిద్ది మాట. ఈ అరగంట సేపు కొంచెం అలాగే ఓర్చుకుని ఒక గ్లాస్ నీళ్ళు తాగి కడుపు నింపుకొని ఉంటే ఈ లోపల కూర ఉడికిద్ది. ఇంకా అప్పుడు తినేసి చేస్తాం. కూర ఉడికిందో లేదో చూసుకుందాం అండి. వావ్, అయిపోయింది కూర. బాబ్బా ఏం కమ్మనాసన వస్తుందండి. కూర అయితే ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాం. ఎంత బాగుందో చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. పొయ్యి మీద కూర పొగలు వస్తున్నా కానీ కూడా ఆకలి మంట తట్టుకోలేక వచ్చేసాను అన్నం కూర వేసేసుకొని. ముందు అసలు ఎలా ఉందో చూడాలి. ఆకలి అబ్బా అదంటారు చూడు, ఎంత ఎండగానే ఉంటారు కానీ వర్షానికి ఉండలేరు కదా. ఎన్ని తిన్నా కానీ ఈ ముద్ద కడుపులో పోతేనే రెడీగా చేప ముక్క అన్నం నోరు ఊరిపోతుంది. బా చేప ముక్క అబ్బా ఏముంది, అమృతం అన్నట్టుందండి. చేప కూడా నలిగిపోతుంది మెత్తగా. మా ఆయన గారు చెప్పకుండా తెల్లి చేపలు ఉండయని ఇంత కమ్మని కూర నాకు దొరికేది కాదు. అబ్బబ్బా సూపర్గా ఉంది కూర మటుకు. ముందు ఆకలితో ఉన్నాను కాబట్టి ఆకలి చల్లార్చుకోవాలి. ఓకేనండి, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి, ఓకేనా? ప్లీజ్ మీరు నాకు సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.